నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. పూర్వం శూరసేనుడు అనే రాజు ఉండేవాడు. ఆయన చాలా గొప్పవాడు, చాలా ఉదార స్వభావం కలిగినవాడు. తన రాజ్యంలోని ప్రజలందరినీ కన్న బిడ్డల్లా చూసుకునేవాడు. అతని పాలనలో రాజ్యం చాలా సుభిక్షంగా ఉండేది. ప్రజలు ఎవరి వృత్తులను వారు సక్రమంగా చేసుకునేవారు. ఒకసారి మహారాజు గారికి ఒక కోరిక కలిగింది. అదేమిటంటే, గొంగళి పురుగు సీతాకోక చిలుకగా ఎలా అవుతుందో చూడాలని. తన ఉద్యానవనంలో కొన్ని చెట్లకి గొంగళి పురుగులు ఉండడం చూసి తన కోరిక తీరబోతోంది అనుకున్నాడు. ప్రతిరోజు వచ్చి వాటిని చూస్తూ ఉండేవాడు. కొద్ది రోజులకు ఆ గొంగళి పురుగులు గూడు కట్టుకున్నాయి. ఆ తర్వాత వాటిలోంచి సీతాకోక చిలుకలు బయటికి వచ్చి ఎగిరిపోయేవి. అలా వచ్చేటప్పుడు ఆ క్షణంలో ఆ గూడులోంచి సీతాకోక చిలుకలు బయటికి రావడం, ఎగిరిపోవడం, వాటిని చూసే అవకాశం మహారాజు శూరసేనుడికి రాలేదు. ఇలా చాలా రోజులు ప్రయత్నించాడు మహారాజు. కానీ ఎప్పుడూ సీతాకోక చిలుక బయటికి రావడం మాత్రం చూడలేకపోయాడు. ఒకరోజు శూరసేనుడు మంత్రిగారిని పిలిచి తన మనసులోని కోరికను తెలిపాడు. మంత్రి వెంటనే ఆ గొంగళి పురుగులు ఉన్న చెట్ల వద్ద భటులను నియమించి సీతాకోక చిలుకలు బయటకు వచ్చే సమయానికి మాకు తెలియజేయండి అని ఆదేశించాడు. భటులు గొంగళి పురుగులు ఉన్న చెట్ల వద్ద కాపలా కాయసాగారు. సరిగ్గా వాటి గూడుల్లోంచి సీతాకోక చిలుకలు బయటికి వచ్చే సమయానికి పరుగున వెళ్ళి మంత్రికి తెలియజేసేవారు. మంత్రి శూరసేనుని వెంటబెట్టుకుని ఉద్యానవనానికి వెళ్ళేసరికే సీతాకోక చిలుకలు గూళ్లలోంచి బయటికి వచ్చి ఎగిరిపోయేవి. ఇలా చాలాసార్లు జరిగింది. ఒకసారి మంత్రి శూరసేనుడు వచ్చేసరికి సరిగ్గా అదే సమయానికి ఒక గూడులోంచి సీతాకోకచిలుక బయటికి రావడం మొదలైంది. మహారాజు ఎంతో ఆసక్తిగా చూడడం మొదలుపెట్టాడు. గూడులోంచి సీతాకోకచిలుక మెల్లమెల్లగా బయటికి రావడం చూసి మహారాజు, అయ్యో అది ఎంత కష్టపడుతోందో పాపం అనుకుని దగ్గరికి వెళ్ళి ఆ గూడుని తన దగ్గర ఉన్న కత్తితో చిన్నగా సీతాకోకచిలుకకి ఏమీ కాకుండా కోసాడు. బయటికి వచ్చిన సీతాకోకచిలుక కింద పడిపోయి గిలగిలా కొట్టుకుంటోంది. అది చూసి, అయ్యయ్యో ఇది ఎగరలేకపోతోందే అంటూ తన చేతుల్లోకి తీసుకుని పైకి ఎగరేశాడు. అయినా అది ఎగరలేక కింద పడిపోయింది. ఎగరడానికి ప్రయత్నించింది, కానీ విఫలమైంది. మళ్ళీ ప్రయత్నించింది, కానీ రెక్కలు విచ్చుకోకపోవడంతో అలా కాసేపు తనలోనే తాను తన్నుకుని గిలగిలమని కొట్టుకుని ఆ సీతాకోకచిలుక చనిపోయింది. అది చూసి మహారాజు చాలా బాధపడ్డాడు. మంత్రివర్య, ఇదేమిటి ఇలా జరిగింది? పాపం ఆ సీతాకోకచిలుక ఎగరలేక అవస్థలు పడుతూ ఎందుకు చనిపోయింది అని అడిగాడు. అప్పుడు మంత్రి సమాధానం చెప్పాడు. మహారాజా, సృష్టిలో ప్రతీదీ తనకు తానుగా ఎదగడానికి ప్రయత్నించాలి. అది ప్రకృతి లక్షణం. ప్రతి ప్రాణి తనకు తానుగా ఎదగడానికి ప్రయత్నించాలి. ఆ ప్రయత్నంలోనే తనకంటూ ఒక బలం సంపాదించుకుంటుంది. ఆ బలం సంపాదించుకుంటూ మరింతగా ప్రయత్నించడంలోనే ప్రతిదానికి తన సామర్థ్యం ఏమిటో తెలుస్తుంది. ప్రకృతికి లోబడి జీవులు బ్రతకాలి. అంటే ప్రతి ప్రాణి ఎదగడానికి, బలం పుంజుకోవడానికి కావలసిన సమయం ఉంటుంది. అది ప్రకృతి నిర్దేశిస్తుంది. ఆ సమయాన్ని తీసుకుని బలాన్ని పుంజుకుంటూ తన సామర్థ్యంతో ఎదగడానికి ఆ జీవి ప్రయత్నించాలి. అలా ఎదగడంలోనే, అలా బతకడంలోనే వాటి వికాసం ఉంది. మీరు మంచి ఉద్దేశంతోనే ఏదో సహాయం చేద్దాం అనుకున్నారు. ఆ సహాయం చేద్దామని అనుకోవడంలో అక్కడ ఆ సీతాకోక చిలుక తనదైన బలాన్ని సంపాదించుకుని ఎదగడానికి కావాల్సిన సమయాన్ని, అవకాశాన్ని ఇవ్వకుండానే ముందుగానే బయటికి తీసేయడం వల్ల తన బలంతో ఎగరగలిగే సామర్థ్యాన్ని అవసరమైనటువంటి రెక్కల్ని ఆ సీతాకోక చిలుక పొందలేకపోయింది. అది కష్టపడుతోంది అని మీరనుకున్నారు, సాయం చెయ్యబోయారు. కానీ మీరు చేసిన సాయము దానికిగా అది రెక్కల్ని విచ్చుకునే అవకాశాన్ని లేకుండా చేసింది. దానివల్ల రెక్కలు లేక గాల్లోకి ఎగురుదామనే ప్రయత్నం చేస్తూ అదిగో తన ప్రాణాల్ని వదిలింది. సరే, ఆ సీతాకోకచిలుక సంగతి పక్కన పెట్టండి, ఇటువైపు చూడండి అని పక్కని చూపించాడు మంత్రి. శూరసేన మహారాజు పక్కకి చూస్తే అక్కడ ఇంకొక గూడులోంచి మరొక సీతాకోకచిలుక నెమ్మదిగా బయటికి రావడం చూశాడు. చాలా ముచ్చటేసింది. నిశ్శబ్దంగా గమనిస్తున్నాడు. అది కూడా మళ్ళీ మళ్ళీ గింజుకుంటోంది బయటికి రావడానికి. శూరసేనుడు పరుగున వెళ్ళి దాన్ని కూడా బయటికి తీయడానికి ప్రయత్నించబోతూ ఉంటే మంత్రి ఆపి, మహారాజా కాస్త ఓపిక పట్టండి, అసలు ఏం జరగబోతోందో చూడండి అని అక్కడే ఆపేశాడు. సీతాకోక చిలుక తన చుట్టూ ఉన్న వలయాన్ని నెమ్మది నెమ్మదిగా చీల్చుకుని వచ్చి తన బలంతో విచ్చుకున్నటువంటి తన అందమైన రెక్కల్ని రెపరెపలాడిస్తూ రివ్వుమని ఆకాశానికి ఎగిరిపోయింది. అప్పుడు మంత్రిగారు చెప్పారు శూరసేనుతో, మహారాజా చూశారా, ఇది ఈ సీతాకోక చిలుక ప్రకృతి సహజంగా తనకు తానుగా కష్టపడి బయటకి రావడం వల్ల తనలో బలం పెంచుకుంది. అందువల్ల దాని రెక్కలు పటిష్టమై ఎగరడానికి సహాయం పడ్డాయి. ఇందాక మీరు అది ఎక్కడ కష్టపడుతోందో అని ఏమాత్రం కష్టం కలగకుండా దాన్ని సుఖపెట్టాలని దాని గూటిని చీల్చేశారు. దానివలన ఆ సీతాకోక చిలుకకి కష్టపడాల్సిన పని లేక రెక్కల్లో బలం చాలక ఎగరలేక చనిపోయింది అని సమాధానం చెప్పాడు. మంత్రి ఇంకా ఇలా అన్నాడు, ఇప్పుడు అర్థమైందా మహారాజా, ప్రతి జీవికి పరమాత్మ భగవంతుడు స్వయం శక్తిని ఇచ్చాడు.
దానిని ఎవరికి వారు తెలుసుకోవాలి. అలా కాకుండా ఎక్కడ కష్టపడిపోతారో అని ఆ జీవి కష్టం కూడా మనమే పడితే, ఆ ప్రాణి కష్టం కూడా మనమే భరిస్తే, ఇక కష్టపడ్డం అంటే ఏమిటో తెలియనటువంటి ఆ ప్రాణి లేదా మనిషికి తనదైన బలాన్ని పెంచుకునే అవకాశం లేక ఇదిగో ఇందాకటి సీతాకోక చిలుకలాగా నాశనం అయిపోతారు. మంచి చేద్దాం అనుకున్నా ఎవరికి వారు ఎదగడానికి అవకాశం ఇవ్వకపోవడం వలన వాళ్ళకి నష్టం కలగడానికి మనమే కారణమవుతాం అని చెప్పాడు. మంత్రిగారి సమాధానానికి మహారాజు శూరసేనుడు ఎంతో సంతోషించి కృతజ్ఞతలు తెలియజేసి ఆయన్ని తగిన రీతిలో సత్కరించి బహుమానాలు ఇచ్చాడు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పిల్లలు తమంతట తాముగా ఎదిగే అవకాశాన్ని పెద్దలు కల్పించాలి. లేకపోతే స్వీయ వికాస సామర్థ్యాన్ని పిల్లలు కోల్పోతారు. పెద్దవారిగా పిల్లలకు మనం ఇచ్చే బహుమానం వాళ్ళ శక్తి సామర్థ్యాలని వాళ్ళంతట వాళ్ళుగా తెలుసుకునే అవకాశాన్ని కల్పించడమే.